Us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, good morning. నేను మీ Rajasekhar, common man of India. Friends, Singareni కొన్ని చేసే సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా నిరుద్యోగ యువతను ఉత్తేజపరిచి వాళ్ళని అంటే స్వతహాగా సొంత కంపెనీలు పెట్టుకునే విధంగా, సెల్ఫ్గా అంటే వారికి వారు జీవన ఉపాధి కల్పించే రీతిగా వాళ్ళని ఆయత్తపరచడానికి, వాళ్ళని ప్రోత్సహించడానికి ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. ఆ క్రమంలో భాగంగానే సింగరేణికి సంబంధించిన మందమర్రి ఏరియాలో ఉన్నటువంటి ఎస్డిటిసిలో కొన్ని ఆర్డిఎస్డి వారి సౌజన్యంతో కొన్ని ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇస్తున్నారు. ఆ క్రమంలో ప్రస్తుతము ఆ solar_technician_course అనేది ప్రారంభించి ఈ రోజు ముగింపు దశకు వచ్చింది. మరి ఈ పదిహేను రోజులలో ఈ విద్యార్థులు వచ్చిన అభ్యర్థులు కానీ ఏం నేర్చుకున్నారు, వారికి సౌకర్యాలు ఎలా ఉన్నాయి, సమయానికి భోజనం అందించారా, స్నాక్స్ లాంటివి ఇచ్చారా, సౌకర్యాలు ఎలా ఉన్నాయి అనే విషయాలు వారిని అడిగి తెలుసుకుందాం. ఓకేనా? కమాన్ బాబు, మీ పేరేమి, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు సురేష్ అండి. మందమర్రి, మంచిర్యాల నుండి అప్ అండ్ డౌన్ చేస్తున్నాను.
అచ్చా అచ్చా, మంచిర్యాల నుంచి వస్తున్నా.
యా,
ఇక్కడ రావటం వల్ల ఏమన్నా మేలు జరిగిందనే ఆలోచన ఉందా?
మేము సోలార్ కోసం పూర్తిగా తెలుసుకున్నాము. సోలార్ అనేది మంచి, అంటే రానున్న రోజులలో అప్డేట్ వర్షన్లో చాలా ముందు ముందు ఆ, చాలా ఉపయోగాలు ఉంటాయి. ప్రతిదీ సోలార్ తోటి పవర్ జనరేట్ అయ్యే పరిస్థితి ఉంది. దీని గురించి తెలుసుకొని మేము డీలర్షిప్ తీసుకోవాలని, మేము ఈ ఏరియాలో చాలామంది ఇండ్లకి సోలార్ పవర్ని ఎట్లా వాడుకోవాలనే దానికోసం అవగాహన మేము నేర్చుకొని వాళ్ళకి చెప్పాలనే ఆలోచనతో రావడం జరిగింది.
Be happy.
చాలా చాలా విషయాలు నేర్చుకున్నాం, కొత్త విషయాలు. మా ఫ్యాకల్టీ కానీ ఇక్కడ మేనేజ్మెంట్ కానీ చాలా మంచిగా చూసుకున్నారు. చక్కటి భోజనం పెట్టారు.
ఫిఫ్టీన్ డేస్ అనేది అంత తొందరగా గడిచిపోయినట్టు అనిపిస్తుంది. చక్కటి ఏసీ రూమ్లో, మంచి క్లాస్ రూమ్స్లో, మంచి ఫ్యాకల్టీ అయితే చాలా ఎన్నిసార్లు డౌట్స్ అడిగినా ఆయన ఒక్క రోజు కూడా రిటర్న్ మళ్ళీ అడుగుతున్న అను విసుకోకుండా ఎన్నిసార్లు అడిగినా, ఎప్పుడు అడిగినా, ఏది అడిగినా క్లియర్గా క్లారిటీగా చెప్పిండు.
అంటే విసుకోలేదు. ఓకే
సోలార్ కోసం మాత్రం బేసిక్ నాలెడ్జ్ ఖచ్చితంగా ఇచ్చిండని మేము నమ్ముతున్నాం, మేము నేర్చుకున్నాం.
ఓకే
మంచి టెస్ట్ పెట్టిండు, టెస్ట్లో కూడా అందరూ మంచి పాస్ అయ్యారు. నాకు ఇప్పటి వరకు అయితే ఈ రోజు వరకు ఈ పన్నెండు రోజులు అసలు పన్నెండు గంటల లెక్క గడిచిపోయినట్టు అనిపిస్తుంది.
అచ్చా అచ్చా అచ్చా, గుడ్ గుడ్.
నా పేరు ప్రణయ్ సార్. నేను ఎస్డిటీసీలో సోలార్ ట్రైనింగ్ తీసుకున్నా. మాకు ఇక్కడ వచ్చేసి ఏంటిదంటే సోలార్స్ ఎన్ని టైప్స్ ఉన్నాయి, అవి ఎట్లా వర్క్ చేస్తాయి, ఏ ఏ కాంపోనెంట్స్, ఏ ఏ కనెక్టర్స్ ఎట్లా యూజ్ అవుతాయి అనేది పూర్తిగా నేర్పించడం జరిగింది.
అచ్చా,
మాకు ఈ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్ కాకుండా ఇంకా ఒక వన్ మంత్కి కొద్దిగా పెంచితే ఇంకా బాగా నేర్చుకోవాల్సి నేర్చుకుంటామని ఉన్నది. ప్రస్తుతానికైతే మనకు సోలార్ ప్యానెల్స్ ఎన్ని రకాలు ఉన్నాయి, వాటిని ఎట్లా ఎట్లా పవర్ జనరేట్ అవుతుంది, ఎట్లా ఇన్స్టాల్ చేయాలి, మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది, ఏమేమి కనెక్టర్స్ ఉంటాయి, బ్యాటరీ మెయింటెనెన్స్, ఇన్వర్టర్ మెయింటెనెన్స్, ఇవన్నీ పూర్తిగా మాకు బేసిక్ నాలెడ్జ్ పూర్తిగా వచ్చేసింది.
ఎట్లా ఇన్స్టాల్ చేయాలి,
మేము ఫుల్ చాలా హ్యాపీగా ఉన్నాం.
Very good.
నా పేరు రామారావు. నేను solar_technician నేర్చుకుందామని ఆన్లైన్లో చూసి వెబ్సైట్ సింగరేణి వాళ్ళ ప్రకటన చూసి జాయిన్ కావడం జరిగింది. నేను ఒక ప్లాంట్ పెట్టుకుందామనే ఉద్దేశంతో ఈ కోర్సులో జాయిన్ కావడం జరిగింది. రావడంతో నాకు చాలా మంచి అనిపించింది. ఏంటి అంటే సింగరేణి వాళ్ళు కోల్బెల్ట్ ఏరియాలో ఇంత మంచి పెద్ద ప్రోడక్ట్ నిరుద్యోగ యువతి యువకుల కోసం స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ పెట్టి ఉపాధి అవకాశాలు లేని ఎంతోమంది యువతి యువకుల కోసం చేయబట్టడం చాలా మంచి హర్షించదగ్గ విషయము. ఇలాంటి వాటి కోర్సులలో నేర్చుకొని యువత అందరూ మంచి ఉద్యోగాలలో ఉండి అభివృద్ధి సాధించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ యాజమాన్యం కానీ ఫ్యాకల్టీ కానీ చాలా చక్కగా అందరికి అర్థమయ్యే రీతిలో వివరించడం జరిగింది.
Akshaya, I'm from Mandamarri. First I I want to thankful for Singareni. నేను ఫస్ట్ బేసిక్ కూడా నాకు సోలార్ సోలార్ అంటే ఏంటిదో నాకు తెలియదు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత సోలార్ ఇన్స్టాలేషన్ కానీ అవి ఎట్లా ఏంటిదని అన్నీ తెలిసింది. ఫస్ట్ నేను ఇక్కడ అంతమంది అన్ఎంప్లాయ్మెంట్ అన్ఎంప్లాయ్మెంట్ లేని వాళ్ళకి, యూత్ వాళ్ళకి టెక్నికల్ స్కిల్స్ డెవలప్ చేసి సింగరేణి ఇంత ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది.
Youth.
I mean as a ఉమెన్గా నేను ఇక్కడికి వచ్చి, అంటే ఒక మెన్నే చేయాలి సోలార్, ఉమెనే చేయొద్దు అనే ఒకటి డిస్క్రిమినేషన్ లేకుండా ఇక్కడికి వచ్చి తోటి మెన్స్తో పాటుగా సమానంగా నేను నేర్చుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. I mean food కానీ ఇక్కడ ఫ్యాకల్టీ కానీ మేనేజ్మెంట్ కూడా చాలా సపోర్టివ్గా మాకు ఎంకరేజ్ చేసి చేసినందుకు thank you.
Okay,
నా పేరు శృతి. నేను చే నేను మంచిర్యాల నుంచి వస్తున్నా.
టిఫిన్ చేయలేదు కదా ఇవాళ? Daily?
Daily up and down చేస్తాను.
మరి ఇది నేర్చుకోవాలని ఎందుకు అనిపించింది?
నేను ఎలక్ట్రికల్ చేశాను. నాకు solar_technician అంటే నా ఫీల్డే కదా, నేను నేర్చుకుంటే నాకు ఫ్యూచర్లో ఎప్పుడు వచ్చేదానికి యూజ్ ఉంటుంది. ఇప్పుడు సోలార్ డెవలప్మెంట్ కాబట్టి దాని మీద జాబ్స్ పడితే నాకు యూజ్ ఉంటుంది అని బేసిక్ నాలెడ్జ్ ఉంది. కానీ ఇంకా ఎక్కువ డీప్గా అంత కనెక్టింగ్ వైర్స్ అంటే మనకి ఇక్కడ ఫీల్డ్కి వెళ్ళి మరీ చూపిస్తున్నారు కాబట్టి ఈజీగా మనకి నేను చదువుకున్న దానికన్నా వెళ్ళి నేర్చుకునేది ఇంకెక్కువ జ్ఞాపకం ఉంటుంది కాబట్టి వచ్చి నేర్చుకొని నాకు బాగానే యూజ్ ఉంది.
Yes yes happy, very good.
Happy, thank you.
Hi, good morning everyone. నా పేరు అనిల్. నేను బెల్లంపల్లి నుంచి వచ్చాను. solar_technician నేర్చుకోవడానికి వచ్చాను. ఇక్కడ ఇక్కడ స్టాఫ్ అండ్ ఫ్యాకల్టీ కూడా చాలా సపోర్టివ్గా ఉన్నారు. నేను చాలా నేర్చుకున్నాను. అండ్ బయటికి వెళ్ళి ఎలాగైతే సోలార్ చేయాలనుకుంటానో ఆ, నా ఫిఫ్టీ పర్సెంట్ నాలెడ్జ్ అయితే వచ్చింది. Thanks to the Singareni management.
నా పేరు ఈ దీపక్. నేను మంచిర్యాల జిల్లా రామకృష్ణపూర్ నుండి వచ్చాను. ఇక్కడ మన మందమర్రిలో ఏదైతే సింగరేణి సంస్థ పెట్టిందో స్కిల్ డెవలప్మెంట్ స్కోరు కోర్సు నేర్చుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ పదిహేను రోజులు కోర్సు నేర్చుకోవడం జరిగింది. దీంతో పాటు ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ కానీ మేనేజ్మెంట్ కానీ మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు, క్లాసు అన్ని టైం టు టైం చెప్పడం జరిగింది. అండ్ దీంతో పాటు మాకు మధ్యాహ్నం భోజనం కూడా పెట్టడం జరిగింది సింగరేణి సంస్థ. సో మాకు దీంతో పాటు కూడా ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఒక విషయం చెప్పు బాబు, ఇక్కడ ఎవరు లేరు కదా, మీకు ఫుడ్ పర్ఫెక్ట్గా పెట్టలేదని తెలిసింది మా పరిశీలనలో.
ఉమ్. ఏ లేదు, పర్ఫెక్ట్ పెట్టారు, పర్ఫెక్టే పెట్టారు.
ఎవరేం విసుకోలే కదా, విసుకోలేదు కదా మీ మీద ఫ్యాకల్టీ?
ఉమ్? ఏ లేదు లేదు,
నిజం చెప్పండి, ఎవరు లేరు.
ఎవరు ఏమి నిజంగా సార్.
ఎందుకంటే మేనేజర్ వెళ్ళిపోయిండు, మీరు ఓపెన్ హార్ట్ కావాలని.
ఆహా. ఏ లేదు లేదు, మాకు నిజంగానే పర్ఫెక్ట్.
నిజాలు చెప్తే రేపు వచ్చే బ్యాచ్ వాళ్ళకు దా లోపాలు ఏమన్నా సెట్ చేసుకుంటారు.
ఉమ్. ఆహా. లేదు, పర్ఫెక్ట్.
ఎందుకంటే మీరు సర్టిఫికేట్ చేస్తాను వెళ్ళిపోతారు, మళ్ళీ ఎవరు రారు ఇటు.
ఉమ్.
ఓకే
కంప్లీట్.
నా పేరు ప్రభుదేవ, మాది మందమర్రి లోకలే. అయితే సింగరేణి తరపున ఈ సోలార్ టెక్నీషియన్ కోర్సులు పేపర్లో చూసి నేను ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకున్నా.
ఓకే
లాస్ట్ ఇయర్ అప్లికేషన్ పెట్టుకుంటే ఈ ఇయర్లో జూన్ సెకండ్కి ఇనాగ్రేషన్ చేశారు ప్రోగ్రామ్. ఆ రోజు నుంచి ఇక క్లాసెస్ జరుగుతుంది solar_technician గురించి. అంటే ఇంతకుముందు నేను పిఎంకేవై కింద solar_technician_course తీసుకున్నా.
ఓకే
బట్ అక్కడ ఓన్లీ థియరీ పరంగా చెప్పింది కానీ నాకు సరిగా ఏం అర్థం కాలే. అంటే ప్యానల్ అని, అది ఎట్లా కనెక్షన్ చేయాలి, దానికి అది ఇన్వర్టర్ ఎట్లా ఉంటుంది, ఇవన్నీ ఏం తెలియదు.
అచ్చా అచ్చా
ఏదో సర్టిఫికెట్లు ఇచ్చిళ్ళు తీసుకున్నా అంతే. కానీ ఇక్కడ ఫిఫ్టీన్ డేసే, ఈ ఫిఫ్టీన్ డేస్లో ప్యానల్ ఎట్లా ఫిక్స్ చేయాలి, మళ్ళీ ప్యానల్ ఎన్ని రకాలు ఉంటాయి అవన్నీ తెలుసుకున్నా. మళ్ళీ మాకు థియరీ థియరాటికల్గా డైరెక్ట్ సోలార్ ప్లాంట్కి తీసుకెళ్ళి విజిట్ చేయించారు.
వెరీ గుడ్.
ఇట్లా ఇట్లా ఉంటుంది అని. ప్యానల్లో రెండు రకాలు ఇట్లుంటాయి, దీని దాని కాస్ట్ ఎంత పడుతుంది, ఇప్పుడు మనం ఇంటికి పెట్టుకోవాలంటే ఎంత పడుతుంది, దాని గురించి మొత్తం ప్రతిదీ చెప్పిండు సార్ కూడా. మాకు అర్థం కాకుండా రెండు సార్లు అయినా ఐదు సార్లు అయినా ఎన్నిసార్లు అయినా మాకు అర్థమయ్యేంత వరకు సార్ చెప్పిండు మంచిగా.
మంచి
మళ్ళీ ఇక్కడ వాతావరణం కూడా మంచిగా ఉంది, మాకు ఇక్కడ వాతావరణం బాగా నచ్చింది. మళ్ళీ ఫుడ్ విషయంలో కూడా బాగానే ఉంది. ఆ ఫుడ్ పెట్టే విషయంలో కూడా ఎవరు ఎట్లా మా మీద అదే చిరాకు పడడం కానీ అదేం లేదు.
ఉమ్,
మంచిగానే చూసుకున్నారు, మమ్మల్ని మంచిగానే రిసీవ్ చేసుకున్నారు. మళ్ళీ అసలు ఈ ఫిఫ్టీన్ డేస్ ఇంత తొందరగా అయిపోయిందంటే అసలు నమ్మబుద్ధి కావట్లే.
ఉమ్.
అసలు ఎక్కడన్నా కూర్చుంటే గంట టైం తెలిసేది అయిపోయేదే తెలియదు.
అయిపోతే బోరింగ్ వచ్చేస్తుంది. ఆ, అవును.
అలాంటిది ఉదయం తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు అసలు మేము ఒక కాడ అట్లా అసలు ఎట్లా టైం గడిచిపోతుంది, క్లాసెస్ ఎలా జరుగుతుంది అని మాకే అర్థం కావట్లేదు. అంత తొందరగా అయిపోయింది అసలు.
Very good.
ఇంత అసలు స్కూల్లో కూడా పోతే ఇంతసేపు కూర్చోాలని విసుగు పడతాం, ఎప్పుడు ఆ స్కూల్ అయిపోతుందా ఎప్పుడు స్కూల్ అయిపోతుందా పోదాం.
అది అవును అవును.
అసలు మేము ఇక్కడ క్లాస్లో కూర్చున్నంత వరకు మాకు టైం తెలియదు, ఏం తెలియదు. అసలు వీళ్ళు వచ్చి లంచ్ టైం అవుతుంది, టీ బ్రేక్ అవుతుంది అని చెప్పేదాకా మాకు అసలు ఆ టైమే చూడం.
ఆ, ఆ.
క్లాస్ ఇంట్రెస్ట్గా చెప్తా ఉంటే వినుకుంటా ఇంప్రెస్ అయినాం.
బాగా ఇంప్రెస్ అయ్యారు. Very good.
అలా మళ్ళా సింగరేణి ఇట్లా నిరుద్యోగ యువతకి తీసుకోవడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ ఫ్రీ కోర్సు చాలా, దాన్ని బట్టి మళ్ళీ ఇక్కడ కోర్సెస్ కూడా మళ్ళీ వేరే వేరే కోర్సులు కూడా ఇస్తున్నారు. దాన్ని బట్టి మళ్ళీ సింగరేణి యాజమాన్యానికి మళ్ళీ సింగరేణికి మా యొక్క బ్యాచ్ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం వాళ్ళకి. మళ్ళీ అలాగే ఈ ఇచ్చిన కోర్స్ పరంగా అయితే మాకు ప్రతి విధంగా అన్నీ ఓకే. ఎందుకంటే మాకు నాలెడ్జ్ పరంగా మొత్తం తెలిసింది సోలార్ గురించి. అంతకుముందు అయితే మాకు ఏం తెలియకపోయేది.
అచ్చా అచ్చా.
ఇది ఏదో పైన ఏదో ప్లేట్ పెడుతున్నారు, ఏంటిది దీంట్లో నుంచి కరెంట్ ఎట్లా వస్తుంది, కరెంట్ వస్తుందట అని అనేది విన విన్నాం. కానీ కరెంట్ ఎట్లా పాస్ అవుతుంది, దాని దాని విధంగా కరెంట్ ఎలా తీసుకుంటాం, దాన్ని ఎలా కరెంట్ ఉత్పత్తి చేస్తారు దీని ద్వారా అని ఇప్పుడు మాకు నాలెడ్జ్ పరంగా థియరిటికల్ పరంగా కూడా తెలుసుకున్నాం.
Very good.
దాన్ని బట్టి అంతే.
Thanks goes to
జై సింగరేణి.
పేరు వచ్చేసి లెన్నూరి శ్రీనివాస్, మాది రెబ్బెన పక్కన గంగాపూర్ విలేజ్.
గంగాపూర్ అంటే బెల్లంపల్లి అవుతుందా?
రెబ్బెన మ్యాక్సిమం ఒక ఫార్టీ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది.
రేపు. అచ్చా అచ్చా. డైలీ వస్తున్నామా అక్కడికి?
డైలీ వస్తుంది. ఒక Two days gap ఇచ్చాము, ఆ చిన్న పర్సనల్ వర్క్ ఉంటే.
Very good.
ఇప్పుడు వచ్చేసి ఇంత నేను ప్రజెంట్ ఎలక్ట్రికల్ టెక్నీషియన్గా పనిచేస్తాను. సబ్జెక్ట్ అనేది మంచిగా బెటర్గానే చెప్తున్నారు. ఇంతకుముందు నేను solar_technician ఇక్కడ అంటే పిఎంకేకేలో వెళ్ళి అక్కడ క్లాస్కు వెళ్ళిన తర్వాత అక్కడ క్లాసెస్ అనేది మంచిగా రన్ అయినాయి.
అచ్చా అచ్చా.
ప్రాక్టికల్గా చెప్పలేదు, ఓన్లీ థియరీ పార్ట్ థియరీ పార్టే చెప్పారు.
థియరటికల్. అచ్చా అచ్చా.
సర్టిఫికేట్ ఏం నేను మొత్తం కంప్లీట్ చేయలేదు అందులో కోర్సు,
అవును.
సర్టిఫికేట్ రాలేదు. ప్రజెంట్ ఇక్కడ వచ్చాక తెలిసింది ఏమిటంటే ప్రాక్టికల్గా థియరీ పార్ట్ బాగుంది, ప్రాక్టికల్గా బాగుంది. ఇక్కడ సబ్జెక్ట్ అనేది మనకు ఎంతో కొంత కాకుండా మంచిగా బెటర్గానే బేసిక్ అనేది మంచిగా వచ్చింది.
అచ్చా. So happy.
Happy.
Right.
Mandamarri G M చేతుల మీదుగా సర్టిఫికెట్ల ప్రదానోత్సవం.
Thank you for watching video. Please like, share and subscribe.